ఎప్పుడైనా అంటే ఎక్కువైపోతుంది అంటే ఇంక అసలు ఏం లేదు, చెప్పాలనుకున్న కథ మనం చెప్పేసాం కదా, కానీ ఏదో బాగా నడుస్తోంది వస్తుంది అని చెప్పి దాన్ని ఇంకా ప్రొలాంగ్ చేయాల్సిన సందర్భాలు ఎప్పుడైనా ఫేస్ చేశారా?
తప్పదమ్మా, అది తప్పదు. అది ఛానల్కి ఎలా ఉంటాయో స్ట్రాటజీస్ నాకు తెలియవు, కానీ నాకు అర్థమైంది చెప్తాను. ఒక్క సీజన్ డల్ సీజన్ వస్తుంది. ఆ డల్ సీజన్ వచ్చినప్పుడు మన దగ్గర ఉన్న ఒక బలమైన పాయింట్ చెప్పేస్తే ఛానల్కి రీచ్ తగ్గే సందర్భాల్లో మనం బలమైన పాయింట్ చెప్పినా దాని తర్వాత మళ్ళీ అంత బలమైన పాయింట్ ఎత్తుక్కునేంత వరకు మేము దాన్ని ఫినిష్ చెయ్యం.
ఓకే.
అలాంటప్పుడు ఏం చేస్తామంటే ఉన్నదాన్ని కొంచెం ఎలాస్టిక్ చేస్తాం. ఆ ఉన్న పాయింట్నే 10 సీన్లలో చెప్పాల్సింది 25 సీన్లలో చెప్తాం. కారణం
అప్పుడు కష్టంగా ఉండదా మేడం రైటింగ్కి దానికి అది కొంచెం అది సాగదీయాలి చెయ్యాలి అని అంటే?
ఇక్కడ మనం తీయాల్సిందంతా ఏంటంటే స్క్రీన్ ప్లే మేము చేస్తాం అంతో ఇంతో, డైలాగ్ రైటర్ చాలా కాన్షియస్గా డిఫరెన్స్ చూపించాలి. తర్వాత డైరెక్టర్ చాలా కాన్సన్ట్రేట్ చేసి ఇదివరకు తీసిన సీన్కు భిన్నంగా ఇది రిపీట్ అనిపించకుండా చెయ్యాలి. అది యాజ్ it is. ఈ మధ్య ఏమైపోతుంది, ఇద్దరు ఆర్టిస్టుల్ని ఒకే సోఫాలో కూర్చోబెట్టి వాళ్ళు మనం నిలబడుతూ మాట్లాడుతూ నడుస్తున్నారు అని మన్నా వాళ్ళు కదపరు డైరెక్టర్లు. వాళ్ళకి అవుట్పుట్ కావాలి కదా, పర్ డేకి ఇంత అని అవుట్పుట్. కాబట్టి వాళ్ళు డిఫరెంట్ టాపిక్ మాట్లాడుకున్నా మీరు వాళ్ళిద్దరు అలాగే కూర్చోవడంతో మళ్ళీ అదే సీన్ చూపిస్తున్నారు, మళ్ళీ అవే డ్రెస్సులే, మళ్ళీ ఇవే, ఇవన్నీ వస్తాయి. ఆ తర్వాత ఒక్కొక్కసారి ప్రాబ్లం సేమ్ డ్రెస్సులు సేమ్ లొకేషన్స్ ప్రాబ్లం ఎట్లా వస్తుందంటే టైమింగ్. ఆర్టిస్ట్ బిజీ అయిపోయారు, నేను 2 డేస్ కంటే ఎక్కువ ఇయ్యను అంటారు. ఆ 2 డేస్లో వీళ్ళు సీన్స్ అనుకున్న సీన్స్ చెయ్యాలి. డ్రెస్ మారడానికి ప్రతిదానికి 15-20 నిమిషాల గ్యాప్ పోతుంది. ఆ గ్యాప్ అంతా కవర్ చేయడానికి అదే డ్రెస్లోనే అన్ని సీన్లు అదే ప్లేస్లోనే అన్ని, అక్కడ మీకు రిపిటేషన్ ఫీలింగ్ వస్తుంది. ఎంత కంటెంట్ తేడా ఉన్నా అక్కడ కనీసం డైలాగ్ రైటర్ అన్నా కొంచెం దాన్ని హ్యాండిల్ చేయగలిగితే బాగుంటుంది. కానీ డైలాగ్ రైటర్లు కూడా వాళ్ళకి ప్రెషర్ ఉంటుందిగా, మాకు ఈ రోజులోగా 15 సీన్లు 20 సీన్లు రాసి ఇవ్వండి అంటే, ఇది నాకు తెలిసి because of pressure. ఎప్పుడైతే మీకు క్రియేటివిటీ బిజినెస్ అయిపోయిందో అప్పటి నుంచి ఎన్ని ఇప్పుడు బ్రేక్ ఈవెన్ రావడానికి ప్రొడ్యూసర్కి 200-300 ఎపిసోడ్లు రావాలి. ఆ 200 ఎపిసోడ్ల వరకు ఆయన పెట్టుడే ఉంటుంది కానీ వచ్చుడు ఉండదు. అందుకని అతను ఎన్ని వందల ఎపిసోడ్లు నేను నడపగలిగితే నాకు అదే లాభం అనుకుంటారు. ఛానల్స్ కూడా ఒక్క ప్రొడ్యూసర్ నష్టపోతే రెండో వాడు రాడు కాబట్టి ప్రొడ్యూసర్ సేవ్ కావడానికి ఓకే మీరు ఇంత చేసుకోండి ఇంత చేసుకోండి అంటారు. ఒక్కొక్కసారి మాకు అడుగుతాం మేము. మేము లాస్ట్ షెడ్యూల్‌లో కూడా ఇదే పాయింటే చెప్పాం. అంటే ఈ ఒక్క షెడ్యూల్ చేసి క్లోజ్ చేస్తాం మేడం అంటారు. మేము ప్రొఫెషనల్స్. ఇంకా అందులో ఏది బ్లాక్ కొత్తగా చేయగలమా? ఇంకెట్లా మళ్ళీ క్యారెక్టర్స్ డిగ్రేడ్ కాకూడదు. మళ్ళీ ఆ క్యారెక్టర్స్ పక్కకు పోకూడదు. వాళ్ళు ఫ్రేమ్‌లో ఉండాలి మెయిన్ క్యారెక్టర్స్. మెయిన్ క్యారెక్టర్స్ అక్కడొకరు, ఇక్కడొకరు ఉండకూడదు. అలాంటప్పుడు మేము ఇంకా ఏదో మాకు తోచినంత మేము చేస్తాం. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మళ్ళీ మమ్మల్ని దాటి ఇంకా కొన్ని చేతులుంటాయిగా. వాటిల్లో అది పోగా పోగా ఏమైపోతుందంటే కొంచెం ఫైనల్ డైరెక్టర్ కన్నా కేర్ తీసుకుంటే 100కి 100 పాళ్ళు రిపిటిషన్ కనపడదు. డైరెక్టరు ఎంత స్ట్రెయిన్ అయ్యి ఉంటాడో తెలీదు. ముందు ముఖ్యంగా నెక్స్ట్ ఛానల్‌కి పంపించాల్సిన ప్రెషర్ ఉన్నప్పుడు పని అవుతుందా లేదా అని చూసుకుంటారే గానీ ఎవరైనా, ఈ పని ఎలా చేస్తున్నాము అని చూసుకోవడానికి టైం కూడా ఉండదమ్మా అక్కడ. Work pressure, main time pressure. దాంతో ఇప్పుడు ఛానల్ తన ప్రొడ్యూసర్‌ని సేవ్ చేయాలని చూస్తుంది. మేము పే మాస్టర్‌లను సేవ్ చేయాలని చూస్తాం. వృత్తి ధర్మం ఇందాక నేను చెప్పాను కదా! ఎంతమంది మమ్మల్ని తిడుతున్నా మేమెందుకు ఛానల్‌ని వాళ్ళు ఏదైనా అడిగితే చేస్తాము అంటే, మనకి బ్రెడ్ అండ్ బటర్ ఛానల్ వల్ల వస్తుంది. ఛానల్ చెప్పింది చెయ్యాలి. వాళ్ళు ఇలా చేయాలి మేడం, మాకు ఇప్పుడు కొద్దిగా డిప్ అవుతుంది రేటింగ్స్, కాబట్టి ఇప్పుడు మనం ఫ్రెష్ కంటెంట్ వెయ్యొద్దు, వేసినా వేస్ట్ అని ఛానల్ అంటే మేము ఖచ్చితంగా ఫాలో కావాలి.
మీరు మళ్ళీ దాన్నే ఎలాబరేట్ చేస్తూ రాయాల్సి కానీ చూసే వాళ్ళకి ఏంటో ఈ రైటర్, అదే ఏంటో ఈ రైటర్ సాగదీసి రాస్తూనే ఉన్నాడు.
అంతే. చూసే వాళ్ళకైతే చూసేసాం కదా అనుకో అనిపించుకుంటున్నాం ఇప్పుడు. అంటారు అనే మొహమాటం కూడా ఏం లేదు. చాలామంది తిడుతున్నారు. తిట్టనివ్వండి. నేనొక్కటే అనుకుంటా. ఇప్పుడు నన్ను తిట్టేవాళ్ళు, మమ్మల్ని అనుకునేవాళ్ళు ఈ సీరియల్ తర్వాత ఎవరికెవరు. ఫీల్డ్‌లో నేనుండడం, నేను గుప్పెడంత మనసుకు ముందు ఉన్నాను. గుప్పెడంత మనసు తర్వాత ఉన్నాను.
తర్వాత ఉంటారు.
ఉంటాను. గుప్పెడంత మనసులో ఉన్నాను. పక్కనే Pape Maa Jeevana Jyothi most successful serial. Afternoon 600 దాటింది. దానికి ఇంత దుమారం లేదు మాకు. అంతకుముందు మొన్న మొన్న రీసెంట్ హిట్ నాది కోయిలమ్మ.
కోయిలమ్మ.
కోయిలమ్మ పెద్ద హిట్. దానికి ఇంత దుమారం లేదు. ఆ తర్వాత నెక్స్ట్ మనది మాకు మంగమ్మ గారి మనవరాలప్పుడు సోషల్ మీడియా యూత్ వచ్చేసిన తర్వాత యూత్ వచ్చేసిన తర్వాత యూత్కి ఏంటంటే వాళ్ళు ఎమోషన్ అనుకుంటున్నది ఎమోషన్ కాదమ్మా.
చాలా మంది ఫాలో అయ్యారు ఆ సీరియల్ ని కూడా.
రియల్ లైఫ్కి ఎమోషన్స్ లేవు. ఒక ఫిక్షన్కి ఎమోషన్స్ ఉన్నాయి వాళ్ళకి. అంటే మీకు పాత్రల దగ్గర వాళ్ళు అయిపోయారు. మరి మీ ఇంట్లో మీ ప్రవర్తన ఎలా ఉందో ఒకసారి చూసుకోండి. మీకు నచ్చిన పాత్ర మీకు నచ్చినట్టు ఉండలేదు అని ఆ క్రియేటర్స్ని, మొత్తం టీమ్ని అందరినీ పట్టుకుని బూతులు తిడుతున్నారు వీళ్ళు. వీళ్ళు ఇంట్లో ఎలా బతుకుతుంటారు?
మరి తల్లిదండ్రులు ఎట్లా భరిస్తున్నారో నాకు చాలా జాలేస్తుంది ఒక్కొక్కసారి వాళ్ళని తలుచుకుంటే. వీళ్ళు వీళ్ళు ఏమైపోతారు అసలు, సొసైటీకి ఏ రకంగా అయినా ఉపయోగపడతారా లేదా అనిపిస్తుంది. ఇప్పుడు నాకు యూఎస్ నుంచి, యూకే నుంచి, తర్వాత దుబాయ్ నుంచి, తమిళనాడు నుంచి నాకు ఫోన్స్ వస్తుంటాయి, మాట్లాడుతుంటారు. వాళ్ళు పెద్ద పెద్ద పొజిషన్స్లో సాఫ్ట్వేర్ దీంట్లో వాళ్ళు ఉన్నవాళ్ళు, వాళ్ళు ఎంత కల్చర్డ్గా రిసీవ్ చేసుకుంటారంటే, వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు. ఎటొచ్చి మన తెలుగు వాళ్ళకే సహనం తక్కువ.
అవును అవును. Madam, starting of the serials చూసుకున్నట్టయితే ఈ ఋతురాగాలు నిజం చెప్పాలంటే కొంచెం ఆ సీరియల్స్ అన్నవి అప్పటి నుంచి డైలీ సీరియల్స్ దాని నుంచే స్టార్ట్ అయినట్టుంది, ఋతురాగాల నుంచి. అంటే కొంచెం న్యాచురాలిటీకి దగ్గరగా ఉండేవి సీరియల్స్ అవి. రాను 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 మనకి ఏంటంటే ఈ లేడీస్ని ఎక్కువగా విలన్స్గా చూపించడం. అఫ్కోర్స్ అంటే ఇప్పుడు సీరియల్స్ అంటే మనకి లేడీస్ డామినేషన్ అన్న ఇదే మనం ఎక్కువగా వింటూ ఉంటాం, ఎందుకంటే చూసే వాళ్ళు కూడా ఎక్కువగా లేడీసే ఉంటారు కాబట్టి అని. ఈ లేడీ విలనిజం అన్నది అసలు ఎక్కడ ఎలా స్టార్ట్ అయింది, అది ఎలా కంటిన్యూ అవుతుంది అంటారు?
లేడీ విలనిజం రామాయణం మహాభారతంలోనే స్టార్ట్ అయింది. మీకు అక్కడ కైకేయి ఉండింది, మందర ఉండింది రామాయణంలో, మహాభారతంలో కూడా ఉన్నారు లేడీ విలన్లు. అట్లా అని కాదు కానీ మీకు ఈ పుణ్యమంతా కట్టుకున్నది మీకు పాపం ఆవిడ నేను అనకూడదు, the successful producer Ekta Kapoor అని మన బాలాజీ టెలిఫిలిమ్స్ హిందీలో వచ్చేది.
బాలాజీ టెలిఫిలిమ్స్.
మన కల్చర్ లేదు, మన నార్త్ ఇండియాకు మనకి తేడా ఉంది. కానీ ఎప్పుడైతే అక్కడ సీరియల్స్ హిట్ అయ్యాయో బాలాజీ టెలిఫిలిమ్స్ నుంచి వచ్చిన తర్వాత ఉమ్మడి కుటుంబాల్లో ఉన్న వీక్నెస్ పట్టుకున్నారు ఆవిడ. జాయింట్ ఫ్యామిలీస్లో ఏది డైరెక్ట్, ఇప్పుడు నేను మిమ్మల్ని డైరెక్ట్గా అనను, మీ మీద కోపం వస్తే ఆయనతో అంటా.